Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా వెరైటీగా మ్యాంగో కొబ్బరి బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్గా ఇలా వెరైటీగా ఈ మ్యాంగో కొబ్బరి బర్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా కొబ్బరిని ఇలా తురుముకుని ఉంచుకోవాలి. ఇలా తురుమైనా తురుముకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసుకునైనా పేస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఒక తీయటి పండిన మామిడి పండుని తీసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మామిడి పండు ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకేమీ లేకుండా వెరీ స్మూత్గా ఉండేటట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులోకి టూ టీ స్పూన్స్ గీ వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు వేసుకుని వీటిని దోరగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని వేరేగా బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. మనం మామిడి పండు గుజ్జు ఎంతైతే తీసుకున్నామో దాన్ని బట్టి ఈ కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి ఈక్వల్ క్వాంటిటీలో. ఇప్పుడు దీనిని మీడియం టు హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు పాలను వేసుకోవాలి. ఇలా చిక్కటి పాలు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ పాలన్నీ కూడా ఇంకిపోయి దగ్గరికి వచ్చేదాకా బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇలా అంతా కూడా మిక్స్ చేసుకుని ఇలా పాలన్నీ కూడా ఇంకిపోయి దగ్గరికి వచ్చిన తర్వాత మనం ముందుగా ప్యూరీ చేసుకున్న ఈ మామిడి పండు పేస్ట్ని వేసేసుకోవాలి. ఒక కప్పు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను కాబట్టి ప్యూరీ కూడా అంతే వస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మామిడి పండు ప్యూరీ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న ఈ కుంకుమ పువ్వు వాటర్ను వేసుకోవాలి. ఇలా కుంకుమ పువ్వు వాటర్ వేసుకోవడం వల్ల కలర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ ఇది అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండగా కొద్దిగా దగ్గరికి పడుతుంది. తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. ఈ పంచదార మీరు స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. అలాగే మామిడి పండు స్వీట్నెస్ని బట్టి బాగా తీయగా ఉంటే కనుక ఇంకా తగ్గించుకుని వేసుకోవచ్చు. ఇలా పంచదారను వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుంటే పంచదార మెల్ట్ అయ్యి మళ్ళీ మనకు ఇలా పలుచగా అవుతుంది. ఇలా పంచదార వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పాలపొడి వేసుకోవాలి. ఇది మెయిన్గా వేసుకోవాలి, లేదంటే మనకు ఈ బర్ఫీ స్ట్రక్చర్ రాదు. పాలపొడి వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బర్ఫీ అంతా ప్రాసెస్ మొత్తం మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేసి మనకు టేస్ట్ అంత బాగుండదు. ఇదంతా ఇలా పాలపొడి అంతా బాగా మిక్స్ అయిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు బర్ఫీ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, నాకు టెన్ మినిట్స్కి ఇలా బర్ఫీ అంతా కూడా దగ్గరికి సెట్ అయిపోయింది. ప్యాన్కి కూడా అంటుకోకుండా ఉంది. ఇప్పుడు కొద్దిగా ఈ బర్ఫీ మిశ్రమం తీసుకుని ఇలా బాల్ చేసి చూస్తే రౌండ్గా బాల్ అయిపోవాలి, అంటే మనకి ఇది పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీనిని పక్కకు తీసుకుని తర్వాత ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల బర్ఫీ మనకు ప్లేట్కి అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా ఈ ప్లేట్ పైన వేసుకుని తర్వాత ఈ మామిడి పండు పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమం అంతా వేసుకున్న తర్వాత దీనిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో స్ప్రెడ్ చేసుకుంటే అంత థిక్నెస్తో బర్ఫీ ముక్కలు వస్తాయి. తర్వాత మిగిలి ఉన్న డ్రై ఫ్రూట్స్ని పైన కూడా లేయర్గా ఇలా వేసుకోవాలి. ఒకసారి అంతా ఇలా నొక్కి తర్వాత దీనిని ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పాటు రెస్ట్ ఇచ్చేయాలి. అప్పుడు మనకు బర్ఫీ సెట్ అవుతుంది బాగా. చూసారా, హాఫ్ అన్ అవర్కి అంతా చల్లారిపోయి బర్ఫీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనకు నచ్చిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవడమే. అంతేనండి, మ్యాంగో కొబ్బరి బర్ఫీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బర్ఫీ కట్ చేస్తున్నప్పుడు ఒక్కొక్క లైను కట్ చేసి మళ్ళీ చాక్ని క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ బర్ఫీ చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాక్కి అంటుకుపోతుంది. అందుకని క్లీన్ చేసుకుంటూ కట్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది షేప్ అన్నది. ఇప్పుడు ఇలా మనకు పీసెస్లా వచ్చేసాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బర్ఫీ ముక్కలు. ఈ ప్రాసెస్లోనే మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా ఉన్నది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మామిడి పండుతో ఇలా వెరైటీగా ఇలా ట్రై చేసి మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లో వాళ్ళకి పెట్టండి.
మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, సింపుల్గా, టేస్టీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.